BreakingNews చూస్తున్నాం. తెలంగాణ వ్యాప్తంగా చలి తీవ్రత పెరిగింది. చలికి జనం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఉదయం వేళలో భారీగా పొగమంచు కురుస్తుంది. దానికి తోడు చలిగాలు వీస్తుండటంతో జనం అల్లాడుతున్నారు. ఈ క్రమంలో వాతావరణ శాఖ కీలక హెచ్చరికలు జారీ చేసింది. రాగల రెండు రోజులు తెలంగాణలో అక్కడక్కడ కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే నాలుగు నుంచి ఐదు డిగ్రీల వరకు తక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని అంచనా వేసింది. ఆదిలాబాద్, కుమరంభీం, ఆసిఫాబాద్, నిర్మల్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాలో అక్కడక్కడ చలిగాలు వీస్తాయని హెచ్చరించింది. ఆసిఫాబాద్, ఆదిలాబాద్, నిర్మల్, సంగారెడ్డి, మెదక్ జిల్లాలో శీతలగాలులు వీచే ఛాన్స్ ఉందని హెచ్చరించింది. ఈ మేరకు ఆయా జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో హెచ్చరికలు జారీ చేసింది. ఆ తర్వాత రాష్ట్రంలో పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉందని చెప్పింది. ఇదిలా ఉండగా గడిచిన ఇరవై నాలుగు గంటల్లో పలు చోట్ల ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్ కు పడిపోయాయి. ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్లో అత్యల్పంగా ఏడు పాయింట్ నాలుగు డిగ్రీ సెల్సియస్ కనిష్ట ఉష్ణోగ్రత నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. రాగల రెండు రోజులు చలి తీవ్రత మరింత పెరుగుతుందని వాతావరణ శాఖ హెచ్చరించింది. అదే సమయంలో హైదరాబాద్లో ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. ఉదయం ఉష్ణోగ్రతలు కష్టానికి పడిపోయాయని వాతావరణ కనిష్టానికి పడిపోయాయని వాతావరణ శాఖ తెలిపింది. హైదరాబాద్ యూనివర్సిటీ పరిధిలో ఎనిమిది పాయింట్ ఎనిమిది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదైందని పేర్కొంది.